ప్రథమ గణాలకే పూజ్యుడు విఘ్నాలను తొలగించే దేవుడు గజముక్క వధనుడు గణేషుడు భాద్రపద శుద్ధ చవితి వస్తుందంటే ఒకవైపు మండపాలు జోరు మరోవైపు మైక్ సెట్ల హోరు నవరాత్రులంతా జై గణేష అన్న నినాదం మారుమోగుతుంది పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి గణపతుల వాడకంపై అవగాహన కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తూ గణేష్ ఉత్సవ కమిటీ తీర్మానాలు చేస్తుంది అయితే ఆశించిన స్థాయిలో మట్టి విగ్రహాల అమ్మకాలు సాగడం లేదన్న బాధలో మట్టి విగ్రహాల తయారీదారులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు సీమ ముఖద్వారంలో సందడి చేస్తున్న మట్టి విగ్రహాలపై అన్న తేడా లేకుండా ముసలి ముతక అన్న భేదం లేకుండా కులమతాలకు అతీతంగా అందరూ కలిసి జరుపుకునే అతి పెద్ద పండుగ వినాయక చవితి గణేష్ చతుర్థి వచ్చిందంటే చాలు దేశ వ్యాప్తంగా ఊరు వాడల సంబరం అంబరాన్ అంటుతుంది గతంలో ప్లాస్ ఆఫ్ ప్యారిస్ కి అధిక ప్రాధాన్యతనిచ్చే యువత ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా ఎకో ఫ్రెండ్లీ గణేష్ వైపు మొగ్గు చూపుతున్నారు ఇప్పుడు మట్టి రాయలసీమ సందడి చేస్తున్నారు పండుగలలో ప్రథమ పండుగ పూజలలో ప్రథమ పూజ వినాయక పూజ విజ్ఞాలకు అధిపతిగా ఉన్న గణనాథుడికి నవరాత్రి ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపించటం ఆనవాయితీగా వస్తోంది బొజ్జ గణపయ్యపై ఉన్న భక్తిని ప్రతి ఒక్కరూ మనసారా చాటుతారు వినాయక చవితి వచ్చిందంటే చాలు కులమతాలకు అతీతంగా పండుగ జరుపుకుంటారు అత్యంత ఉత్సాహవంతంగా వీధి వీధిన వాడవాడల సంబరాలు అంబరాన్ని తాకుతాయి తమ స్థాయి శక్తి కొలది చిన్న విగ్రహం నుంచి అతి భారీ విగ్రహాల వరకు ప్రతిష్ఠించి నిర్వాహకులు ప్రత్యేక పూజ ఎంపిక చేసుకోవడం దగ్గర నుంచి మండపాలను అత్యంత సుందరంగా అలంకరించుకోవడంతో పాటు నవరాత్రులు సాంస్కృతిక కార్యక్రమాలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వాడకంతో పర్యావరణానికి హాని కలుగుతుండటంతో పాటు విపరీతమైన జల కాలుష్యం పెరుగుతున్న నేపథ్యంలో మట్టి విగ్రహాలపై అవగాహన కల్పిస్తున్నారు ప్రతి సంవత్సరం సో ఈ కూడా మనం మేము కలెక్టర్ గారిని ఎస్పీ గారిని కలిసి కలిసినప్పుడు కూడా ఇది ఎక్కువగా దైవ కార్యం కంటే కూడా ఎంటర్టైన్మెంట్గా ఎక్కువ జరుగుతోంది కాబట్టి మనందరం కూడా మన గ్రామీణ కళలు వాటిని ఎక్కువ మన విగ్రహాల దగ్గర వాటి దగ్గర ప్రదర్శింప ప్రదర్శింపజేయాలి ఉదాహరణకు కోలాటము భజన బృందము తర్వాత టీటీడీ వారి ఆధ్వర్యంలో కవులు వక్తలు వీళ్ళందరూ కూడా వస్తారు అటువంటి కార్యక్రమాలు కూడా పెట్టాలి కలకత్తా నుంచి వచ్చిన ప్రత్యేకమైన కళాకారులు వినాయక విగ్రహాల తయారీలో తమ ప్రతిభను చాటుతున్నారు కర్ర ముక్కలు వరిగడ్డి మట్టితో ముందుగా వినాయక విగ్రహాలను తయారు చేసి అనంతరం తాము గంగా నది నుంచి తెచ్చిన ప్రత్యేకమైన బంక మట్టితో వాటికి ఫినిషింగ్ ఇస్తున్నారు సహజత్వం బుత్తిపడేలా ఉండేటువంటి ఈ విగ్రహాలను చూసి మండప నిర్వాహకులు మనసు పారేసుకుంటున్నారు కోల్కతా నుంచి వచ్చిన నిపుణులైన కళాకారుల చేతుల్లో మట్టి గణపతులు స్థానికంగానే రూపుదిద్దుకుంటున్నాయి ప్రత్యేకమైన అనుభవం ఉన్న కళాకారులు ఆకర్షణీయంగా విగ్రహాలను తయారు చేస్తూ అందరి మన్ననలను పొందుతున్నారు ముందుగా వెదురు కర్రలతో ఫ్రేమ్ తయారు చేసి వరిగడ్డితో ఓ రూపం చేసి ఆ గడ్డికి మట్టి పూత పోసి ప్రకృతి పరంగా లభించే రంగులను వాడి అత్యంత అందంగా ఆకర్షణీయంగా మట్టి విగ్రహాలను తయారు చేస్తున్నారు మండప నిర్వాహకులు కోరిన విధంగా కావాల్సిన ఎత్తులు మట్టి విగ్రహాలను తయారు చేసి ఇవ్వటం వీరి ప్రత్యేకత అందరూ కూడా భక్తి శ్రద్ధలతో యొక్క గణపతి మహోత్సవ కార్యక్రమాన్ని అందరూ మట్టితోనే చేసి తమ తమ ఇళ్లలో సక్రమంగా పూజ చేసుకొని గణపతి యొక్క ఆశీస్సులు పొంది మన విద్యార్థులకు కూడా గణపతి ఆశీస్సులు ఉండాలంటే గణపతి యొక్క ఉంటేనే బాగా విద్యావంతులు అవుతారు మండపంలో ప్రతిష్ఠించి తాము పూజించే గణేషుని రూపం ఎలా రావాలన్నా ఎంత సైజులో కావాలన్నా ఒక్క ఫోటో చూపిస్తే చాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్కి దీటుగా ఇట్టే సిద్ధమైపోతుంది కలకత్తా కళాకారుల నుండి అద్భుతంగా రూపుదిద్దుకునే ఇంత పెద్ద భారీ విగ్రహాలైన సహజత్వం ఉట్టిపడతాయి మరోవైపు పర్యావరణ హితుడుగా కూడా ఉంటాయి మనకు కావలసిన గణపతి ప్రతిమ కోసం ఫోటో చూపిస్తే చాలు రూపం ఏదైనా ఎంత లో కావాలన్నా విగ్రహం తయారు చేసి ప్రత్యేకత ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో పోలిస్తే మట్టి ప్రతిమలు పూర్తిగా భిన్నంగా ఉంటాయంటున్నారు స్థానికులు పూర్తిగా చేతితో తయారు చేసేది కావడంతో విగ్రహం తయారీకి సమయం ఎక్కువగా తీసుకుంటుంది కోల్కతా నుంచి గంగానది మట్టిని ట్రాన్స్పోర్ట్ ద్వారా తెప్పించి ఉపయోగిస్తున్నారు గతంలో మనము కానీ ఇప్పుడు రాను రాను ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిసీ మొత్తం బంద్ చేసేసి ఈ మట్టి వినాయకులకి పెట్టి ఈ ప్రకృతికి దానికి ఒక మంచి ఇది తేవాలని చెప్పి మనం అంతా మనము మన పక్క వాళ్ళకి అందరికీ చెప్పి కూడా మనం కూడా ఆ మట్టి విగ్రహాలను పెట్టి దానికి ప్రోత్సహించాలని అయితే స్థానికంగా సంవత్సరాల తరబడి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేస్తున్న తయారీదారుల నుంచి పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తోంది మరోవైపు వారితో అడపాదడపా గొడవలు సైతం జరుగుతున్నాయని వాపోతున్నారు అయితే గత రెండు సంవత్సరాలుగా ఏకంగా ప్రభుత్వ అధికారులే రంగంలోకి దిగి మట్టి విగ్రహాల తయారీని ప్రోత్సహించడం వల్ల తాము ఊహించిన దానికన్నా వ్యాపారం బాగా సాగుతోందంటున్నారు సో వాళ్ళ మైండ్ సెట్ చేంజ్ చేస్తే ఆటోమేటిక్గా అందరూ చేంజ్ అవుతారు ఇప్పుడు మేము కూడా గణేష్ కమిటీ నుంచి మనం ముఖేశ్వర ఆధ్వర్యంలో మొత్తం వర్క్ చేస్తున్నాము ప్రతి మండపానికి వెళ్ళి మనం కూడా గా చెప్పి ఇలా పీఓపి వద్దు మనకి మన మట్టి విగ్రహాలు తయారు చేసి మట్టి విగ్రహాలు పెట్టుకుందామని చెప్తున్నాం ప్రతి ఒక్కరికి మనం కూడా చెప్తున్నాము గతంలో ఈ ప్రాంత వాసులు మట్టి ప్రతిమలు కావాలనుకుంటే హైదరాబాద్ వంటి మహానగరాలకు వెళ్ళాల్సి వచ్చేది కానీ ఆ అవసరం లేకుండా కర్నూలులోనే మట్టి విగ్రహాలు లభిస్తుండటంతో వారి ఆనందాలకు అవతులేవు కాలుష్య నివారణ కోసం ప్రతి ఒక్కరూ మట్టి ప్రతిమలనే వాడాలని పిలుపునిస్తున్నారు అయితే మట్టి విగ్రహాల వాడకంపై యువతలో ఎక్కువ అవగాహన రావాలని మరోవైపు ప్రతి మండపం నిర్వాహకులతో సమావేశం నిర్వహించి వారిలో అవగాహన కల్పిస్తున్నామంటున్నారు యువకులు విగ్రహాలు బాగుంటాయని చెప్పి అవే పెడుతున్నారు దానికి గుర్తించడం ఎందుకంటే తీసుకోవడం ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం అనుకుంటున్నారు కానీ ట్రాన్స్పోర్ట్ ఏం కాదు బానే ఉంటాయి మట్టి విగ్రహాలు పెడితే చాలా బాగుంటుంది కుండా మన మట్టి వినాయకుడిని తీసుకొని వచ్చి ఆర్గానిక్ గా ఏ పొల్యూషన్ అందు లేకుండా మట్టి వినాయకుడిని ప్రమోట్ చేస్తున్నాము కాబట్టి మన పార్లమెంట్ లో ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకుడిని తీసుకొని వచ్చి యూజ్ చేసుకొని అదే ఆ వినాయకుడిని నిమజ్జనం చేస్తే తానంత మంచి పని ఇంకెక్కడా ఉంది మొత్తానికి కర్నూలు మట్టి విగ్రహాల తయారీని పెద్ద ఎత్తున స్వాగతిస్తున్నారు జిల్లా ప్రజలు తయారీదారులు పడుతున్న ఇబ్బందుల్ని పరిష్కరిస్తుంది వారిని ప్రోత్సహించాల్సిన అవసరం ఉందంటున్నారు ఒకప్పుడు మహానగరాలకే పరిమితమైన మట్టి గణపతులు ఇప్పుడు కూడా పర్యావరణాన్ని కాపాడేలా జల కాలుష్యాన్ని ఎకో ఫ్రెండ్లీ గణేష్ కు అధిక ప్రాధాన్యత ఇవ్వాలంటూ ఇప్పటి వరకు అనేక స్వచ్ఛంద సంస్థలతో పాటు ప్రభుత్వాలు చేస్తున్న అవగాహన కార్యక్రమాలు కొద్ది కొద్దిగా ఫలితాలనిస్తున్నాయి అందుకే ఇప్పటి వరకు కేవలం మహానగరాల్లో మాత్రమే కనువిందు చేసే మట్టి గణపతులు ఇప్పుడు రాయలసీమ జిల్లాల్లోనూ సందడి చేస్తున్నాయి గత నాలుగైదు సంవత్సరాల నుండి కొద్ది కొద్దిగా మట్టి గణనాదులపై మక్కువ చూపుతున్నారు మండప నిర్వాహకులు అయితే ఇది మరింత ముందుకు వెళ్లి పూర్తిగా ప్లాస్టర్ ఆఫ్ ఫారిస్ ని పక్కన పెట్టి కేవలం గణేష్ చతుర్థికి మట్టి విగ్రహాలను వాడే విధంగా రావాలని మనము ఆశిద్దాం కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్ యశ్ఎం టీవీ కర్నూలు జిల్లా